వైయస్సార్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చాక చేసిన అభివృద్ధితో పార్టీకి చేరికలు జరుగుతున్నాయని వైయస్సార్సీపీ పార్టీ కర్నూలు అభ్యర్థి ఇంతియాజ్ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నుంచి కొత్తపేట మున్నా అనుచరులు, టీడీపీ అధికార ప్రతినిధి ఈశ్వరయ్య, బీజేపీ నాయకులు వైయస్సార్సీపీ పార్టీలో చేరారు. వైయస్సార్సీపీ పార్టీ కర్నూలు అభ్యర్థి ఇంతియాజ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు తీసుకొచ్చి పరిపాలన సౌభాగ్యాన్ని తీసుకొచ్చారని తెలిపారు.
నియోజకవర్గ అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఏదైతే కొత్తపేట మున్నా గారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు కండువా వేసి. అదేవిధంగా
మున్నా చూడు, మున్నా వస్తా మున్నా.
గారిని మాజీ ఎమ్మెల్యే సమక్షంలో కండువా వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరుగుతుంది.
మీరు ముందు.
వీరిద్దరి నాయకత్వంలో, మున్నా గారి నాయకత్వంలో పార్టీ ఎంతో కొంత పురోగతి చెంది మన అభ్యర్థి గౌరవనీయులు ఇంతియాజ్ గారి నాయకత్వాన్ని మాజీ ఎమ్మెల్యే మోహన్ రెడ్డి గారి సహకారంతో
మున్నా భాయ్, ఇతిహాసం ఇతిహాసం సార్ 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 అన్న అన్న మొన్న.
నాకు మార్నింగ్ నుండి స్టార్ట్ అయింది. మీరు వైసీపీలో పోకూడదు అని చెప్పి చాలా రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. అయితే నేను ఆ ఇబ్బందులన్నీ ఎదుర్కొని ఈరోజు పొద్దున్నుండి మీ ఇంటింటికి తిరిగి మీకు అందరికీ నచ్చ చెప్పుకొని వైఎస్ఆర్ పార్టీలో చేరండి అని చెప్పి మాట్లాడి
ఓకే.
ఈరోజు నేను కొత్తపేట మొన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఆస్పిరెంట్ క్యాండిడేట్ని. నేను వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు మొత్తం తన ఏకపక్ష నిర్ణయాల వల్ల ఆమె చేసే అరాచకాలకు కాంగ్రెస్ పార్టీ ఆమె వల్ల నష్టపోతుంది. అందుకోసం ఆ నష్టాన్ని మేము భరించలేక ఈరోజు వైసీపీ పార్టీలో నేను చేరడం జరిగింది. అయితే మనకు కర్నూలు ఎమ్మెల్యే అభ్యర్థి ఏఎండి ఇంతియాజ్ గారు ఒక మంచి ఆలోచనతో నాకు ఈరోజు కాంగ్రెస్ వైసీపీ పార్టీలో చేర్పించుకోవడం జరిగింది. అందుకు నేను మన ఇంతియాజ్ బాషా గారికి, నేను రాజా విష్ణువర్ధన్ రెడ్డి టౌన్ ప్రెసిడెంట్ మాజీ కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ మాజీ, అతనుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా వైసీపీ పార్టీ బలోపేతాని కోసం నేను నా ఏరియాలో పోయినసారి 1650 ఓట్లు మెజార్టీ చూపించాను. అదేవిధంగా ఈసారి కానీ మెజార్టీ చూపించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి నేను తెలుపుతున్నాను.
ఎంతమంది?
అన్నా, ఏమన్నా?
తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి డి ఈశ్వరయ్య గారు, ఈయన చాలా సీనియర్ నాయకుడు. మనకు రాష్ట్ర స్థాయి వాల్మీకి సంఘంలో రాష్ట్ర స్థాయి ప్రధాన కార్యదర్శి, అలాగే బీసీ సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్, అంతటి అనుభవం ఉన్న నాయకుడు ఈరోజు వైసీపీ పార్టీలో చేరనున్నారు. వైసీపీ పార్టీలో చేరి వైసీపీకి మద్దతు తెలుపుతున్నారు. ఇది చాలా శుభ పరిణామం. అలాగే మనకు ఆయనతో పాటు సింగారం అరుణ్ కుమార్ వచ్చేసి మనకు బీజేవైఎం భారతీయ జనతా యువమోర్చా వైస్ ప్రెసిడెంట్. అతను 8వ వార్డు బీజేపీ కార్పొరేటర్గా మనకు పనిచేస్తున్నాడు, కంటెస్ట్ చేస్తున్నాడు. ఎన్నికల్లో నిలబడి గణనీయమైన ఓట్లు కూడా సాధించున్నాడు. మరి ఆయన కూడా ఈరోజు వైసీపీ పార్టీ యొక్క మనకి ఏదైతే మనకు పథకాలు వైసీపీ పార్టీ ఐడియాలజీతో అట్రాక్ట్ అయ్యి ఈరోజు వైసీపీ పార్టీలో చేరడము, కర్నూలు నగరంలో మాకు మద్దతు ఇవ్వడం అనేది చాలా మంచి పరిణామం అని నేను భావిస్తున్నాను. వీరిద్దరి రాకతో కర్నూలులోని వైసీపీ పార్టీ చాలా ఇంకా బలమైందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈ మూడోసారి కూడా ముచ్చటగా వైసీపీ జెండాని కొండారెడ్డి బుర్జ్ మీద ఎగరేస్తామని తెలియజేసుకుంటున్నాను. జై జగన్.